ఈరోజు ఉదయం 11 గంటల ప్రాంతంలో విజయవాడ 59వ మున్సిపల్ వార్డు సంబంధించినటువంటి తోటవారి వీధి 7వ లైన్లో కిరాణా షాప్లో ఉన్నటువంటి మహిళ మెడలో ఉన్నటువంటి చైన్ని కొట్టి దౌర్జన్యం చేసి దాదాపుగా 3.5 లక్షల రూపాయలు ఖరీదు చేసేటటువంటి చైన్ని, బంగారపు చైన్ని బలవంతంగా తీసుకువెళ్ళడం జరుగుతుంది. పట్టపగలే ఈ రకంగా జరుగుతుంటే నగరంలో ఉన్నటువంటి మహిళలకి, నగరంలో ఉన్నటువంటి పౌరులకి భద్రత ఎక్కడుంది అని చెప్పని ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఇది లేటెస్ట్గా జరిగినటువంటిది, అంటే ఈరోజు జరిగినటువంటిది. గత నెల రోజులుగా మనం ఈ ప్రాంతంలో పరిశీలిస్తే ఆటోలు పోతున్నాయి, స్కూటర్లు పోతున్నాయి, ఇంట్లో దొంగతనాలు చేస్తున్నారు. ఈ పరిధిలోనే గత 15 రోజులుగా, 20 రోజులుగా అనేక రకాలైనటువంటి దొంగతనాలు జరిగినాయి. అయినప్పటికీ కూడా పోలీస్ యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తుంది. ఉన్నటువంటి ఏరియాలో ఎప్పుడూ పోలీసులు బీట్లు పెట్టుకోవాలి, పోలీసులు తిరుగుతూ ఉండాలి. తిరుగుతూ ఉండి ఎక్కడ ఎటువంటి చిన్న సంఘటన జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత, పౌరులని రక్షించాల్సినటువంటి బాధ్యత పోలీస్ యంత్రాంగం మీద ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్లో పోలీసులు పొలిటికల్ అయిపోయారు. పొలిటికల్ అయిపోయి వాళ్ళు విధుల్ని మర్చిపోతూ ఉన్నారు. ఖచ్చితంగా నగర పోలీస్ కమిషనర్ గారిని కలుస్తాం. ఈ మధ్యకాలంలో ఈ శివారు ప్రాంతం అయిపోవడం మూలంగా మరింతగా కట్టుదిట్టమైనటువంటి పోలీస్ యంత్రాంగం చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. పోలీస్ కమిషనర్ గారిని కలిసి ఎక్కడ జరిగినటువంటి సంఘటనల్ని ఇమ్మీడియట్గా ఇన్వెస్టిగేషన్ చేసి సంబంధించినటువంటి బాధితులకి న్యాయం చేయాలని చెప్పని కోరడం జరుగుతుంది. దీంతోపాటు శివారు ప్రాంతాలు, ఎందుకంటే ఇటు పక్క ఇన్నర్ రింగ్ రోడ్డు నుంచి బయటికి వెళ్ళిపోవచ్చు కాబట్టి ఈ శివారు ప్రాంతాల్లో పోలీసు గస్తీని ముమ్మరం చేయాలి. రాత్రే కాదు పగలపూట కూడా ఈ కార్యక్రమాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరీ ముఖ్యంగా నున్న సింగనగర్ పోలీస్ స్టేషన్ల పరిధిలో ప్రతి నిమిషము కూడా పోలీసు యంత్రాంగం అప్రమత్తంగా ఉండి ఇలాంటి సంఘటనల్ని నివారించాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తాం.